రెడీయా? హలో గైస్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మరొక వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఈ వీడియో స్పెషల్ ఏంటంటే, మనమైతే మన కాడ నుంచి ఒక 35 కిలోమీటర్ దూరంలో అయితే మనమైతే పెట్టనైతే తెచ్చామన్నమాట. ఆ పెట్టను ఎక్కడ తెచ్చాం, ఎవరి కాడ తెచ్చాం అనేది అయితే ఈ వీడియోలో అయితే చూసేద్దాం. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఒక కామెంట్ అయితే పెట్టండి. దాని గురించి అయితే ఖచ్చితంగా అయితే వీడియో చేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. మనమైతే వెళ్ళినప్పుడు అతను రిసీవ్ చేసుకొని మనకైతే, అతనేమో స్టార్టింగ్ ఏమో రేట్ ఏమో మంచి రేట్ చెప్పాడు. తర్వాత మేము ఇంత దూరం నుంచి వచ్చాము అని అడిగిన తర్వాత సరే అని చెప్పి చాలా వరకు తగ్గించి మనకైతే ఇచ్చేసాడు అనమాట. అది ఏదో ఇదిగో చూడండి ఫ్రెండ్స్, పెట్ట అయితేను ఇదన్నమాట. పెట్ట ఫోటో తీసి చెప్తా. అతను రిసీవ్ చేసుకున్నాడు అనమాట పెట్ట. నేను ఫస్ట్ స్టార్టింగ్ అయితే మనకైతే 3000 అయితే చెప్పాడు. అది కాదు ఇది కాదు అట్లా అని చెప్పేసి మనం గట్టిగా అడిగిన తర్వాత చాలా వరకు తగ్గించి 2500కి, 2400కైతే ఇచ్చాడు మనకి పెట్టనైతేను. 2400కైతే మనకైతే ఇచ్చాడు. అయితే మనం అడగంగానే సరే అని చెప్పేసి ఇచ్చేసాడు అనమాట. మనమైతే తీసుకొచ్చేసాం. ఎందుకంటే మన కుర్రోడికి పుంజుకి పెట్టలేదు కాబట్టి, అది పెట్టలేని వల్ల నా చెయ్యినే రెండు మూడు సార్లు ఘాట్లు పెట్టేసింది. చూడండి, దానికి పెట్టలేని వల్ల నా చెయ్యినే రెండు మూడు సార్లు ఆ పొగురు మీద కొట్టేసింది నన్ను. ఒకసారి నా చెయ్యి చూపి చూడండి ఫ్రెండ్స్, ఘాట్లు చూపి చూడండి. ఘాట్లు అయితేను దెబ్బ కొట్టిందనమాట. కొట్టడం కొట్టడం కూడా 2 రోజులు చెయ్యి అయితే పని చేయలేదు నాకు. ఇంకా లాభం లేదని చెప్పేసి నేనైతే దీనికోసం పెట్టనైతే అయితే అయిందని చెప్పి. కలర్ అయితే చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఈ కలర్ అయితే నచ్చిందనమాట. ఎందుకంటే దీనికి ఈ కలర్కి ఇది చాలా మొద్దు కలరు, మొద్దు కలర్ అనమాట. ఇది చాలా మొద్దు కలరు. అందువల్ల ఏంటంటే దీనికి రసంగిలు ఎక్కువ పడతాయి అనమాట. రసంగులు అంటే రసంగి డేగలు ఎక్కువ పడతాయి ఈ కలర్కి. అందువల్ల ఏంటంటే దీన్ని ఈ కలర్ నచ్చి దీని అయితే తీసుకొచ్చాను. అడగంగానే పాపం అన్న పేరు ఎవరిదో కాదు, ఆయన తమిళనాడు నుంచి ఎక్కువగా కోళ్ళు అయితే తీసుకొస్తారనమాట. ఎక్కడైనా నెల్లూరులో ఉండే వాళ్ళు అయితే ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వాళ్ళు అయితే అన్నకాడికైతే వెళ్ళండి. కోళ్ళు అయితే ఖచ్చితంగా అయితే అతను అన్న ఖచ్చితంగా అయితే మనకి మన అడిగే అడిగే తలకే అన్న రేట్ తగ్గించి అయితే ఖచ్చితంగా అయితే ఇస్తాడు. రేట్ అంటే 10 రూపాయలు అటు ఇటు చేసుకుని ఇచ్చేస్తాడు అన్న. మరి తగ్గిమంటే ఆమెను తగ్గిడు, ఎందుకంటే పాపం ఆయన కూడా ఖర్చు పెట్టి తీసుకొచ్చుంటాడు కాబట్టి ఆయనకి మేత అయితేనేమి, మేపు అయితేనేమి, వాటికి మెడిసిన్ అయితే అన్నకు కూడా ఖర్చు ఉంటుంది కదా, దాన్ని బట్టి అర్థం చేసుకోండి. అన్న పేరు వచ్చేసి పార్థసారథి అన్న పేరు. అన్నది వచ్చేసి నరుకూరు సెంటర్ దగ్గర ఖచ్చితంగా రైజ్ అవుతున్నా. లేదు ఆయన డైరెక్ట్గా కలుసుకోవాలనుకుంటే ప్రతి ఆదివారం మా నెల్లూరు కూరగాయల మార్కెట్, కోళ్ళ మార్కెట్ దగ్గరికి అయితే ఖచ్చితంగా అయితే ఆయన పుంజులు అయితే తీసుకొస్తాడు. అతన్ని డైరెక్ట్గా అడిగి తీసుకోవచ్చు. అతని కాడ గుడ్లు ఉంటాయి, పెట్టలు ఉంటాయి, పుంజులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఎక్కువగా తమిళనాడుకు సంబంధించిన అయితే ఖచ్చితంగా తీసుకొస్తాడు, మంచి పుంజులు ఉంటాయి. అందువల్ల నేను కూడా తీసుకొచ్చాను. అన్న అడగంగానైతే మనకైతే ఖచ్చితంగా అయితే ఇచ్చేసాడు అనమాట. నాకైతే బాగా నచ్చింది. పెట్ట వచ్చేసి ఎట్లేదన్నా ఒక 3 కేజీలు అటైతే పడుతుంది ఖచ్చితంగా. 3 కేజీలు ఉంది పెట్ట అయితే, ఖచ్చితంగా గట్టిగా 3 కేజీలు ఉంది పెట్ట అయినా. ఇప్పుడు మన దగ్గరికి వచ్చిన తర్వాత రెండు గుడ్లు అయితే పెట్టింది. ఆల్రెడీ అన్నకాడ ఒక రెండు గుడ్లు అయితే పెట్టిందంట. మొత్తం 12 గుడ్లు పెడతాది తమ్ముడు అని అయితే నాకైతే చెప్పాడు. అందువల్ల వచ్చేసి మన కాడ అయితే రెండు గుడ్లు అయితే పెట్టింది. పెట్ట అయితే క్వాలిటీ అయితే బాగుంది ఫ్రెండ్స్. దీంట్లో ఏమన్నా అంటే అన్న నెంబర్ అడుగుతారు, అన్న నెంబర్ అయితే మనకైతే తెలియదు. మనం కూడా పరిచయం చేసుకొని అంత పరిచయం వేరే వాళ్ళ ద్వారా అయితే తీసుకుపోయేసి మనం అయితే తీసుకొచ్చాము. అన్న నెంబర్ అయితే తెలియదు. అన్న నెంబర్ అన్న తెలుసుకోవాలనుకుంటే కోళ్ళ మార్కెట్కి ప్రతి ఆదివారం వెళ్తే అన్న ఖచ్చితంగా వస్తాడు. అన్న పేరు పార్థసారథి, అన్న నరుకూరు. అన్న కాడ పుంజులు ఎక్కువ, పుంజులు అయితే బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. న్యూ ఇయర్ సందర్భంగా మనమైతే ఆ పెట్టనైతే తెచ్చాము. కాకపోతే తెచ్చేటప్పుడు అయితే వీడియో అయితే పెట్టలేదు. ఎందుకు పెట్టలేకపోతున్నా అంటే కారణం వల్ల నాకు <laughs> కెమెరామెన్ సరిలేదు, కెమెరామెన్ అందుబాటులో ఉండటం లేదు, చీకటితో లేచి రావడం లేదన్నమాట. అందువల్ల కొద్దిగా ఇదవుతుంది. ఈసారి ఖచ్చితంగా అయితే తీస్తాను అనమాట. ఈసారి ఖచ్చితంగా ఏమైనా కోళ్ళు కొంటే ఖచ్చితంగా తీస్తాను. మన వీడియో సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ అయితే ఖచ్చితంగా అయితే కొట్టండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా ఖచ్చితంగా వస్తుంటుంది. అందరికీ ఆల్ బాయ్ బాయ్.